తెలంగాణలోకి చేత కాదా? కీరవాన్తో మ్యూజిక్ అంటే ఫీల్ అయ్యా. తెలంగాణ తల్లి ఓ గాయకుణ్ణి కనలేదా? నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు లేరు. నేను అందెశ్రీ లాంటి వారిని గౌరవించను. అసలు తెలంగాణ గీతాన్నే వినను. News Line Telugu తెలంగాణతో చరణ్ అర్జున్. చరణ్ అర్జున్ ఎవరు తెలుసా? మూడు రంగుల జెండా బట్టి మన రేవంత్ అన్న పాట లేదు, ఆ పాట ప్రతి కాంగ్రెస్ వాడు ఆ పాట పెట్టుకున్నారు. సో ఆ పాట కొట్టినటువంటి music director చరణ్ అర్జున్. మంచి music director. బాగా ఈ ఒక్కటే కాదు, చాలా పాటలు ఉన్నాయి. గతంలో కూడా సినిమాలకు కూడా రాసిండు, సినిమాలకు కూడా కొట్టిండు. సో పాటలు మంచి మ్యూజిక్, తెలంగాణ మట్టి పరిమళాన్ని చూపించేటువంటి క్యాపబుల్ ఉన్నటువంటి పర్సన్లల్లా చరణ్ అర్జున్ ఒకడు, మంచి music director. అన్నదమ్ముల పాటలు కావచ్చు, హైదరాబాద్ అప్పుడు కరోనా టైంలో హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతే ఎవరు రమ్మన్నారు కొడుకా మిమ్మల్ని, ఎవరు పొమ్మన్నారు కొడుకా అని అన్నట్టు అనాథం చేసిపోతా ఉన్నారని ఒక పాట రాసిండు, అద్భుతమైనటువంటి పాట. దాంతోపాటు కాళేశ్వరం విషయంలో ఒక పాట రాసిండు, గలగల పారేటి గంగమ్మ తల్లంట, ఇట్లా ఇలాంటి పాటలు కేసీఆర్ మీద రాసిండు, మోడీ మీద రాసిండు, ఇట్లా చాలా వాళ్ళ అందరి మీద పాటలు చాలా అద్భుతమైన సినిమాటిక్ మ్యూజిక్ తోటి ఇచ్చిండు. ఈయనకంటే ఈయన కనపడలేదా మరి రేవంత్ రెడ్డికి కానీ అందెశ్రీకి కానీ? అందెశ్రీకి అంటే అందెశ్రీ అది గుడ్డిది అది. సో ఆ గుడ్డి దానికి కనపడదు, అది అది జర కొంచెం వేరే మత్తులో ఉంది ఇప్పుడు, అది కనపడదు కానీ ఆయనకు వేరే కనపడతాయి, కనపడేటివి కనపడతాయి, అవి మనకు కనపడవు. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరు కనపడతలేరు ఆయనకి. సో కాబట్టి మన టీం బై ఎక్కడికో కదిలిస్తే ఈ విధంగా ఉన్నదనమాట. సో కాబట్టి ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా, ఇట్లా తెలంగాణలో ఎంతోమంది ఉన్నారు.